కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ అంతకంటే ముందే రుణమాఫీ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది రైతులకు చాలా హర్షించదగ్గ విషయము. నేను ఒక చిన్న సన్నకారు రైతుని. నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది. రైతు కోఆపరేటివ్ బ్యాంకులో రుణము ఒక యాభై వేల వరకు ఉన్నది. గత ప్రభుత్వంలో రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ఆ ప్రభుత్వం చాలా చతికిలబడ్డది.
ఈనాడు మా ప్రభుత్వం, మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా, దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈ రోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఇది రైతులకు చాలా హర్షించదగ్గ విషయము. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి, రైతు భరోసా కూడా ఇస్తున్నారు. మరియు ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్ ఇవన్నీ పథకాలు కూడా మొదలుపెట్టాడు. బడుగు బలహీన వర్గాల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.